ఫ్లారిడాలో ఫ్లోరిడా అమెరికాలో ఎవర్ గ్లేడ్స్ అని ఒక స్వాంప్ ఏరియా ఉంది. దాంట్లోకి రెండు చెరువుల నుంచి నీళ్ళు వచ్చి పడతాయన్నమాట. వీళ్ళు ఏం చేశారు, చక్కెర కోసమని ఆ రెండు చెరువుల్లో ఉన్న తొంభై పర్సెంట్ నీళ్ళని చక్కెర మడలకు పంపించేశారు. ఈ స్వాంప్స్ అన్నీ డ్రై అయిపోయి వేల వేల జలచరాలు ఆ స్వాంపులో ఉండేటివన్నీ నాశనం అయిపోయాయి. ఎందుకు? ఈ అమెరికా వాళ్ళకి కావాల్సిన చక్కెర, కాఫీలు, టీలకు కావాల్సిన దాన్ని ప్రొడ్యూస్ చేసేదాన్ని. అది ఎంత ప్రదేశం తెలుసా? ఆ చెరువులు రెండు చేస్తే మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అంత వైశాల్యం ఉంది. అంటే అంత ప్రదేశంలో ఉన్న ప్రకృతి సహజ వనరుల్ని జస్ట్ చక్కెర కోసం, ఈ చెరుకు పెంచడం కోసం గడిచిన పదహైదు సంవత్సరాల్లో నాశనం చేశారు. మనమేమీ తక్కువ కాదు. మన గంగా నదిని, కావేరీ నదిని కూడాను ఆవిరి చేసేసాము ఈ చెరుకు, కాఫీలు, టీల కోసం. అంటే మీ నోట్లోకి వెళ్తున్న ప్రతి ఒక్క కాఫీ, టీ పర్యావరణాన్ని ఇంత గాఢంగా, భయానకంగా వేధిస్తుంది అని మీకెవరైనా చెప్పారా? పాడైపోతే పాడైపోయాయి, మీ ఆరోగ్యం పాడైపోతుంది, మీ వీర్య కణాలు నాశనం అవుతున్నాయి, మీ హార్మోన్ బ్యాలెన్స్ నాశనం అవుతుంది, మీకు నిద్ర రావట్లేదు. రాత్రిపూట లేచి లేచి ఉచ్చలు పోసేదానికి పోయి చివరికి ఎంతవరకు వచ్చామంటే అటాచ్డ్ బాత్రూమ్స్, ఉచ్చొస్తే వెంటనే వెళ్ళాలి, పట్టుకునేదానికి లేదు, వెళ్ళనే వెంటనే వెళ్ళాలి. ఇంకా చివరికి ఇప్పుడు జపాన్లో అటాచ్డ్ బెడ్ తయారు చేస్తున్నారు. అంటే బటన్ ఒత్తితే కింద టాయిలెట్ అక్కడే పోసుకోవాలి. I'm not joking, this is అదేదో రోబాటిక్ అని ఏదో చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఒత్తేదానికి కూడా రోబాటు, ఆ టైంకి ఉచ్చలు వస్తాయని ఆ టైం మేనేజ్ చేసి అది ఒత్తుతుందట, అప్పుడు బెడ్లో టాయిలెట్ వస్తుంది. And this is science for you. అరే వీడు ఉచ్చలు ఎందుకు ఇలా పోసుకుంటున్నాడు, పట్టుకునేదానికి కావట్లేదు అని ఆలోచించట్లేదు. ఇది ప్రాబ్లం అవుతుంది. అంటే మీరు కాఫీలు టీలు మానితే నూటికి తొంభై ఎనిమిది మంది రాత్రిపూట లేచి ఉచ్చలు పోసేవాళ్ళు హ్యాపీగా నిద్రపోతారు అని చెప్పేదానికి ఇంత తతంగం ఉన్నది. అంటే మీకు చాలామంది నాకు ఈ రోగం ఉంది, ఆ రోగం ఉంది, నేను అన్ని రోగాల్ని కవర్ చేస్తూ మీకు ఉదంతాలు ఉదంతాలు చెప్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లం, ఇక్కడ గ్రంథి ఉంది, దాని మీద గడ్డలు వస్తాయి, గాయిటర్, ఓ కొర్రలు తింటే గాయిటర్ వస్తుందని ఈ మధ్య పేపర్లలో రాయడం మొదలుపెట్టారు.
కొర్రలు తింటే వేడవుతుంది, అరికలు తింటే తల తిరుగుతుంది. ఎందుకంటే ఈ సిరిధాన్యాలని పేరు పెట్టి నేను మొత్తం ప్రచారం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ రోగాలు బాగా అవటం మొదలుపెట్టాయి. సో కంపెనీలకు డబ్బులు తక్కువ, థైరాయిడ్ ప్లాంట్ ట్యాబ్లెట్స్ అమ్మటం తగ్గిపోతూ వస్తుంది. సో ఏమైనా చేయాలి కదా వీళ్ళకి. సో థైరాయిడ్ వస్తుందని చెప్తే అందరూ నవనే కొర్రలు తినడం మొదలుపెట్టే ఆఫ్ చేస్తారు అనుకుంటున్నారు. కానీ కొర్రలు, అండు కొర్రలు, అరికలు, సామెలు రాత్రి నానబెట్టి ఉదయం వండుకుంటే అన్ని రోగాలు మాయమైపోతాయి. ఎందుకంటే ఆ పీచు పదార్థం మధ్యలో నుంచి బయలుదేరటం వల్ల అది నానిన తర్వాత బాగా ఉడుకుతుంది, నానకుంటే ఉడకదు. అంతే తేడా. అంటే మీరు రెండే నిమిషాలు నూడిల్స్ రెడీ అని మన అమితాబ్ బచ్చన్ చెప్పడం మొదలుపెట్టిన తర్వాత అందరూ వంట ఎలా వండుకోవాలో మర్చిపోయారనమాట. మీరు ఆయన ఇరవై సంవత్సరాలు చెప్తూనే ఉన్నాడు, టూ మినిట్స్, ఆ అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదు, రెండే నిమిషాలు నూడిల్స్ తినండి అంటాడు. అన్నీ తెచ్చి తెచ్చి మన పిల్లల నోట్లో వేస్తున్నాం. ఆ నూడిల్స్ తిని మన పిల్లలకు డయాబెటీస్ వస్తుంది. అందులో అలోక్సాన్ అని కెమికల్ వాడి ఉంటారు ఆ మైదా పిండి తయారు చేసేదానికి. That's why young boys and girls are getting diabetes. నూటికి ఎనిమిది మంది పిల్లలకి డయాబెటీస్ వస్తుంది. నా దగ్గర వరుసగా క్యూ పిల్లలు, పది సంవత్సరాల లోపల పిల్లలే వెయ్యి మంది ఉన్నారు నా దగ్గర డయాబెటిక్ పేషెంట్స్. వాళ్ళు ఇంతే చేయాల్సింది. ప్రాబ్లం ఏమిటంటే పిల్లలకి కొర్రలు ఇదని తినండి అంటే అందరూ అది తింటున్నారు అది తింటున్నారు అంటే పెద్దలే తినట్లేదు. అది ఎవరు తింటారు, కొర్రలు ఎవరు తింటాడు, అది పేదవాళ్ళు తినేది, దళితులు తినేది అని తలల్లో వేసుకొని కూర్చో ఉన్నారు. నిజంగా నూరు సంవత్సరాల క్రితం వెళ్తే మొత్తం ప్రపంచమంతా తింటున్న ధాన్యాలు ఇవి. ఊదల్ని జర్మన్ మిల్లెట్ అంటారు, జాపనీస్ మిల్లెట్ అంటారు. అంటే ఆ ప్రాంతంలో అంతా ఈ ఊదలు యథే ఇప్పటికీ జపాన్లో కనీసం ఒక్క పూటైనా ఊదుల గంజి తాగనే తాగుతారు వాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ ఈ కంప్యూటర్లో పనిచేసి దిక్కు తెలుసుగా నరాలన్నీ పడిన వాళ్ళు కూడాను ఒక్క పూట గంజి ఊదుల గంజి తాగితే మళ్ళా చైతన్యవంతంగా తయారవుతారు. అంత అద్భుతమైన గుణం ఉంది. నరాల్ని అలా ఎత్తి లేపేస్తుంది అనమాట. జాపనీస్ మిల్లెట్, జర్మన్ మిల్లెట్, ఊదులు అంటారు, బార్నియార్డ్ మిల్లెట్ అని ఇంగ్లీష్లో అంటారు. కొర్రల్ని ఇటాలియన్ మిల్లెట్ అంటారు. అంటే ఇటలీ కొండ చర్యల్లో యథేచ్ఛగా పెరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం లేదు, అంతా విత్తన సమేతం నాశనం చేసేసారు ఈ కంపెనీలో. బ్రౌన్ టాప్ మిల్లెట్, అండుకొర్రల్ని అమెరికన్ మిల్లెట్ అంటారు. అమెరికా దేశంలో ఇప్పటికీ పెంచుతున్నారు. ఎందుకు? పక్షులకు వేసుకుంటారు. వాళ్ళు తినట్లేదు. వాళ్ళు ఏం తింటున్నారు? ఈ కృతక పదార్థాలని తింటున్నారు, ఈ కృతకంగా పెంచిన మాంసాన్ని తింటున్నారు. మాంసమే కాదు అది actually. This is the sad story. తిని ఏమయ్యారు? రోగాలు ఎంతవరకు వచ్చాయంటే వాళ్ళకు పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ అందరికంటే ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి. అంటే పార్కిన్సన్స్ అంటే ఏమిటంటే నా భార్యవా నువ్వు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను నేను అని మర్చిపోతాడనమాట. పదహైదు నిమిషాలు జ్ఞాపకం ఉండదు. మళ్ళీ పదహైదు నిమిషాలు ఓ మర్చి మర్చివచ్చు. అది ఎక్కువ అవుతూ అవుతూ చివరికి తాను ఎవరు అని కూడా మర్చిపోవడం జరుగుతుంది. That is Parkinson. దానికి తోడు నరాల దౌర్బల్యం వల్ల కై చెయ్యి అన్నీ ఇలా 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 నడుకుతూ ఉంటాను, నడక ఊ అని మొత్తం దేహమే ఊగుతూ ఉంటుంది. కొంతమందికి ఎక్కువ అయిపోతే రోగం అంటే తట్టుకోలేరు, పట్టుకోలేరు, ఎవరు పట్టుకోలేరు. కాళ్ళు అదంత కదే అదంత కదే ఇలా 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 అంటూ ఉంటారు. And they don't know that is happening. అంటే ప్రజ్ఞారహిత స్థితికి వచ్చేస్తుంది. అంటే తాము బ్రతికున్నామని తెలియని స్థితికి, అంటే ఇంకా ఏమంటే దాని పేరు జీవోత్సవాలు అని. ఈ రోగం అమెరికాలో శతవేగంగా పెరిగిపోతుంది. Can you believe this? And it is so called developed country. Science చాలా ముందుకు పోయింది అంటారు, కానీ రోగాలు మాత్రం ఇలా భయంకరమైనవి ఉన్నాయి. అంటే వీటన్నిటికీ మూల కారణం మనం తింటున్న పదార్థాలు అని ఎవ్వరూ చెప్పకపోవటం వల్ల ఇది జరుగుతుంది. ఆ రకంగా మనం తింటున్న పదార్థాల్లోనే రోగముంది అని గట్టిగా విశ్లేషణ చేసి నుంచుని చెయ్యెత్తి వేలెత్తి హెచ్చరిస్తూ ఇరవై సంవత్సరాల నుంచి చెబుతూ వస్తున్న ఒకే ఒక్క డాక్టర్ ఇంతవరకు నేను ఒక్కనే. మీరు చప్పట్లు చట్టాలని కాదు ఈ మాట చెప్పింది, నేను ఒక్కడే అయినా నిజం చెప్తున్నాను, రేపటి నుంచి ఫాలో కండి అని చెప్పేదానికి. This is all that has to happen. మనం ఎప్పుడైతే మన పదార్థాలని మనం తింటామో, మన రైతుల చుట్టూ మనం తిరుగుతామో, అప్పుడు మన డబ్బులు మన పల్లెలకు వెళ్తాయి. మన రైతులు ఆత్మహత్యలు చేసుకోరు. ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడంటే నా దేహంలో ఒక తుండు విరిగిపోతుంది అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే నిజంగా మన రైతు ఆత్మహత్యలు నిలబడతాయి. పైనుంచి ఈ డబ్బులు ఇస్తాం ఈ డబ్బులు ఇస్తామంటే మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి లాక్కుంటున్నారు కదా హాస్పిటల్కి దీనికి దానికి అని. సో ఈ పైన బూటకపు మాటలన్నీ మాట్లాడటం ఆపు చేసి నిజంగా ఆ రైతు పెంచిన పదార్థాలకి గౌరవంగా భక్తితో డబ్బులు ఇచ్చి తీసుకుంటే వాడు బాగుపడతాడు, మనము బాగుపడతాం. ఇంతే కిటికీ, ఇంతే, ఇంకేమీ లేదు. అంటే మనం ఏమయ్యాం, డిస్కనెక్ట్ అయిపోయాం. రైతులు ఎవరో, ఎవరు రైతులు ఇప్పుడు నిజంగా రైతులు లేరు. ఈ పెద్ద పెద్ద ట్రాక్టర్లు, పెద్ద పెద్ద సాగుబడి పథకాలు, పెద్ద పెద్ద ఫర్టిలైజర్ కంపెనీలే రైతు. వాళ్ళు మనకు డిస్కనెక్ట్ అయిపోయాం. వాళ్ళు ఇచ్చే పదార్థాలు తిని రోగాలు వస్తున్నాయి.
రెండే శాతం కరెక్ట్. నిజమైన రైతులు, వర్షాధారం రైతులు డెబ్భై మంది ఉన్నారు, నూటికి అరవై మంది. వాళ్ళు పెంచే పదార్థాలకు విలువ లేదు. This is the problem. అంటే ఎవరు కారణం? మనమే. మనం ఈ పదార్థాలని వద్దు, ఈ పదార్థాలు కావాలి అంటే ఈ అరవై మందికి డబ్బులు వస్తాయి, ఈ రెండు మంది పోతే పోయారు, వాళ్ళు మళ్ళీ దీనికి వస్తారు, అంతే, ఇంకేం లేదు. Very simple. అంటే మనం పెంచుకునే ధాన్యాల్ని సరాగంగా సరళంగా ఎవరి హంగామా లేకుండా పెంచుకోవచ్చు. ఇవి ఇవి గడ్డి పూచలు, ఎక్కడంటే అక్కడ పెరుగుతాయి. ఇప్పుడు మీరు ఈ దారిలో కొద్దిగా అలా దున్నేసి విత్తనాలు వేస్తే నాలుగు వానలు వస్తే పెరిగిపోతాయి. ఇన్ఫ్యాక్ట్ అరికలు ఒక్క వాన వస్తే మొలకొచ్చిందంటే ఇంకా కంకి కట్టేంత వరకు ఏ వర్షమూ అవసరం లేదు దానికి. Very simple. ఈ ఐదు ధాన్యాలు అలాంటివే. ఇన్ఫ్యాక్ట్ రాగులు, జొన్నలు, సజ్జలైతే ఇంకా రెండు మూడు పట్లు ఎక్కువ నీళ్లు కావాలి. అంటే ఒక్క కేజీ సిరిధాన్యాన్ని పెంచేదానికి మూడు వందల లీటర్లు నీళ్లు చాలు. రాగులకి ఎనిమిది వందలు కావాలి లీటర్లు, బియ్యానికి ఎనిమిది వేల లీటర్ల నీళ్లు, ఒక కేజీ చక్కెరకి ఇరవై ఎనిమిది వేల లీటర్ల నీళ్లు. అంటే ఒక కేజీ సిరిధాన్యాన్ని పెంచేదానికి మున్నూరు లీటర్లు, ఒక కేజీ చక్కెర పెంచేదానికి ఇరవై ఎనిమిది వేల లీటర్లు. అంటే ఎంత అయింది చూడండి, థర్టీ టైమ్స్. ఒక కేజీ చక్కెరకు ముప్పై కేజీలు ఇక్కడ పెంచుకోవచ్చు. ఒక కేజీ నానబెట్టి వంట చేసుకుంటే ఒక్కొక్కరు పది మంది తినొచ్చు ఒక కేజీ. అంత బాగా ఇంత ఒదుగుతుందన్నమాట. ఎందుకు? లోపల పీచు పదార్థం నానిన తర్వాత అలా వికసిస్తుంది. దాన్ని ఉడకబెడితే ఇంత అన్నం అవుతుంది. ఒక కేజీ కొర్రలు సరిగ్గా నానబెట్టి వంట చేసుకుంటే పది మంది భోజనం చేయొచ్చు. భోజనం చేసిన తర్వాత మీరు ఎనిమిది గంటల వరకు మీకు ఇంకేమీ అవసరం లేదు, హ్యాపీగా ఉండొచ్చు. కానీ డాక్టర్లు ఏం చెప్తున్నారు? రెండు రెండు గంటలకు తిను, ఎనిమిది గంటలకు తిను, పది గంటలకు తిను, పన్నెండు గంటలకు, ఇంకేం పని లేదు, తింటూ ఉండడమే పని, ఆడవాళ్ళకు చేస్తూ ఉండడమే పని. This is the sad story. అదే కొర్రలు గంజి కానీ చిత్రాన్నం కానీ ఏమైనా కానీ కొర్రలతో చేసుకోండి, అరికెలతో చేసుకోండి. పొద్దున్న తొమ్మిది గంటల లోపల బాగా తినండి, సాయంకాలం ఆరు వరకు మీకు ఇంకా ఆకలి అనే ప్రశ్నే లేదు. అంటే జీర్ణం కాలేదా డాక్టర్? నిదానంగా జీర్ణం అవుతుందా? సరిగ్గా జీర్ణం అవుతుంది. అది ప్రాబ్లము. ఎందుకంటే ఈ బియ్యం తింటే మూడు గంటలకి ఆకలి అవుతుంది కదా, నాకు ఆకలి కావట్లేదే అంటే జీర్ణం సరిగ్గా కావట్లేదు అనుకుంటున్నారు. Just the opposite it is, just the opposite. సరిగ్గా జీర్ణమవుతుంది, ఎంత కావాలో అంత గ్లూకోజ్ మీ రక్తంలోకి వస్తుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అంటే పొద్దున ఒకసారి తిని సాయంకాలం ఒకసారి తింటే చాలు. పిల్లలైతే ఆకలైనప్పుడల్లా తినండి. This is the real సూత్రం ఆరోగ్యంగా ఉండేదానికి. కానీ మనం ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, సాయంకాలం అని నాలుగు పూటలు తింటేనే మనిషి సమాజంలో ఒక విలువ. ఓ ఒకే పూట తిన్నావు ఓ అంటే బీదవాళ్ళు బీదవాళ్ళు ఇలా. This is the sad story. ఆరోగ్యంగా ఉండాలంటే నిరాడంబరంగా ఎంత కావాలో అంత తింటే ప్రకృతిలో ఉన్న వేరే జీవులకు ఈ సహజ సంపత్తు భాగం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. లేదు అన్నీ నాకే కావాలి, మొత్తం అంతా నాకే కావాలి. మాంసం తయారు చేసానికి యాభై వేల లీటర్ల నీళ్లు కట్టుకోవాలి. Fifty thousand litres of water ఒక్క కేజీ మాంసానికి. అంటే ఇవి మనం తినాల్సిన పదార్థాలే కాదు అని just on the basis of water, అంటే నీటి కొల ప్రమాణంలో మనం తీసుకుంటేనే చాలు, ఇవన్నీ మనం తినకూడదని అర్థం అవ్వాలి. ఆరోగ్యం విషయం వస్తే ఇంక దీన్ని మించిన పదార్థాలే లేవు ప్రపంచంలో. Absolutely no one else can help you. ఎవ్వరూ సహాయం చేయలేని దుస్థితిలో మిమ్మల్ని ఆరోగ్యానికి తీసుకొచ్చే పదార్థాలు ఈ ఐదు ధాన్యాలు తప్ప ఇంకేవీ లేవు. అందుకే దీనిని సకారాత్మక ధాన్యాలు అన్నాం. రాగులు జొన్నలు తింటే బాగవుతుందా? బాగు కాదు. డయాబెటీస్ వచ్చింది, రాగులు ఎన్నిసార్లు అని తిండి రోగం బాగు కాదు. రోగం లేదు, రాగులు తింటాను జొన్నలు తింటానని రోగం రాదు. అంటే రోగం రాదు, రోగం పోదు, అటు లేదు ఇటు లేదు, అంటే న్యూట్రల్, తటస్థ ధాన్యాలు రాగులు జొన్నలు సజ్జలు ఇవన్నీ. బియ్యము గోధుమలు చెరకు అబ్సల్యూట్లీ నెగిటివ్, అంటే మైనస్ హండ్రెడ్, ఇవి ప్లస్ హండ్రెడ్. రాగులు సజ్జలు జీరో. సో మైనస్ హండ్రెడ్లో ఉంటే నువ్వు పైకి రావాలంటే రాగులు జొన్నలు తింటే minus hundred plus zero your minus hundred ఉంది, రోగం రోగంగానే ఉంటుంది. బయటికి రావాలంటే ప్లస్ హండ్రెడ్ తింటే మైనస్ హండ్రెడ్ నువ్వు జీరోకైనా వస్తావు. అర్థమవుతుందా? So that is why we have categorized ఈ ఐదు ధాన్యాలని సకారాత్మక సిరిధాన్యాలు అంటాం. ఇంతవరకు ఈ డాక్టర్లు ఈ విజ్ఞానులు తృణధాన్యం, చిరుధాన్యం, కిరుధాన్యం అని పేరు పెట్టారు. చిరుధాన్యాలు కావు బాబు, సిరిధాన్యాలు అని చెప్పడం మొదలుపెట్టాను. అందరూ నేను ప్రచారం చేస్తున్నారు అనుకుంటున్నారు, లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. సో ఇవి చిరుధాన్యాలు కాదు, సిరిధాన్యాలు, ఆరోగ్యాన్ని ఇచ్చే అద్భుతమైన పంచరత్నాలు అని కొందరు చెప్తూ ఉంటారు. And it is true also. So మీరందరూ చేయాల్సింది ఇంతే. అది ఏ రోగమన్నా ఉన్ని మీకు డయాబెటీస్ ఉండొచ్చు, క్యాన్సర్ ఉండొచ్చు, హెచ్ఐవి ఉండొచ్చు, కషాయాలు తాగండి, ఈ ధాన్యాలు తినండి. రోజుకు రెండు మూడు సార్లు కషాయాలు తాగొచ్చు. కాఫీలు టీలు ఎన్నిసార్లు తాగాలని అడుగుతారా మీరు? కషాయం తాగంటే ఎన్నిసార్లు తాగాలి సార్ అంటాడు.
అదేదో చేయరాని పని చేయిస్తున్నట్టు అనుకుంటారు. రెండు మూడు సార్లు కషాయాలు తాగితే మీరు కషాయమే కావాలి అంటారు, అంత రుచిగా ఉంటాయి. మీకు కొన్ని ఆకుల రసాలు కషాయాలు చేదు అనిపిస్తే తాటి బెల్లం కొద్దిగా పాకం చేసుకొని వేసుకోండి, అద్భుతమైన రుచి వస్తుంది. పిల్లలు కూడా రుచి రుచిగా తాగుతారు. ఇన్ఫ్యాక్ట్ ఏం సార్ నిమ్మ గడ్డి, లెమన్ గ్రాస్, నిమ్మ అది అద్భుతమైన క్యాన్సర్కు చాలా దూరం చేసేస్తుంది అన్నిటిని.
లెమన్ గ్రాస్, నిమ్మగడ్డ
Lemon grass is wonderful. అలాగే ఆర్కా గడ్డి కూడాను రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది.
గడ్డి అంటారా పుట్ట?
పూచ, ఆర్కా పూచలు అంటే పెరుగుతున్నప్పుడు పచ్చి
పచ్చిదే, ఎండింది కాదు.
ఏంటి కాదమ్మా, అరికల్ది కోడో మిల్లెట్ గడ్డి పూచలు.
అరికెలు, అరికెలు, అరికెల పోచలు, అరికెల గడ్డి పోచలు.
సో ఇలా అద్భుతాలని దేవుడు మన చుట్టూ ఇచ్చాడు. జామాకులు ఎలాంటి పెయిన్స్ అంటే రుమెటిక్ పెయిన్స్, ఆర్థరైటిక్ పెయిన్స్ అలాంటి జామాకుల కషాయం, బిల్వ ఆకుల కషాయం, ఈ విషయాలన్నీ చాలామంది ఫణి సుందర్ లాంటి వారు, బాబు రాంబాబు గారు పుస్తకాల రూపంలో తెచ్చారు. బసవరాజు కూడా ఇంకొక చిన్న పుస్తకం రెడీ చేస్తున్నాడు. ఇలాగే యూట్యూబ్లో చాలా వరుసగా యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి. డాక్టర్ ఖాదర్ అంటే ఈ విషయాలన్నీ, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ వేరే రకంగా చెప్పింటాను, బట్ చెప్పిన విషయం ఒకటే, కంటెంట్ is the same. బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, కోడిగుడ్లు ఇవన్నీ వదిలేయండి, ఇవి మనం తినాల్సిన పదార్థాలు కాదు. అయినా గడిచిన నలభై యాభై సంవత్సరాల్లో ఎంతవరకు ఈ విజ్ఞానులు, కంపెనీలు పనిచేశాయంటే ఇంక ఇవి తప్ప ప్రపంచంలో ఏమీ లేదు అనేంత దుస్థితికి మన మానవ జాతిని తీసుకొచ్చి నిలిపేశాయి. అంటే నాకు చాలా అనుభవం ఉంది. ఇలా చెప్పినప్పుడు అదేంటి సార్ బియ్యం తినకుండా ఎలా ఉంటాం, గోధుమలు మా మా తాత తినేవాడు, మీ తాత తినలేదు బాబు అని చెప్తాను. యాక్చువల్లీ మూడు జనరేషన్ వెనక్కి వెళ్తే ఎవరూ తినలేదు ఇవే. But we continue to argue. ఎందుకంటే దీన్ని వదిలిపెట్టడానికి మనసు ఈజీ కాదు. బియ్యం తినటం ఆపు చేయండి అని చెప్తే చెప్పేది ఈజీ, ఆపు చేయడం చాలా కష్టం. బట్ ఒకసారి మీరు ఈ సిరిధాన్యాన్ని ఇరవై ఒక్క రోజులు ఎలాగా కొలా కష్టపడి తినండి అంటే నానబెట్టే వంట చేసుకోవాలి. ఇప్పుడు అలా తిన్న వాళ్ళు మళ్ళా బియ్యము అన్నం పెడితే బాబూ ఎందుకు తినాల్సి వస్తుంది, నా కర్మ, బయటకు పోవటం. చాలామంది ఇప్పుడు బయటకు వెళ్తే కొర్ర అన్నం డబ్బాల్లో పెట్టుకుని వెళ్ళేంత స్థితికి వచ్చేస్తారు. ఎందుకంటే ఆ రుచికి అలవాటు పడితే it is all that. మనం దీనికి అలవాటు పడ్డాం కాబట్టి వదిలేందుకు ఇష్టం లేదు, దీనికి అలవాటు పడితే ఇదే ఇష్టం అవుతుంది. Very simple. అంటే ఇది చెడ్డది అది మంచిదే కాదు, మన అలవాట్లు అవి అంతే.
కాఫీలు తాగారు కాబట్టి కాఫీ కావాలనిపిస్తుంది, కషాయాలు తాగుతూ ఉంటే కషాయాలు అలవాటు అవుతాయి. సో మీరందరూ కష్టపడి మీ పిల్లలకి ఈ చెడ్డ అలవాట్ల బదులు ఈ మంచి అలవాట్లు నేర్పిస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఆసుపత్రులు ఉండవు. ఇన్ఫ్యాక్ట్ మనం అందరము సిరిధాన్యాలు కషాయాలు తాగుతూ ఉంటే ఐదు ఆరు సంవత్సరాల్లో వీధి వీధిలో ఒక్కొక్క ఆసుపత్రి మెల్లిమెల్లిగా క్లోజ్ అవుతూ వస్తుంది. ఇది నా కల.